వినాయక మండపాలు పోలీసు నిబంధనలకు విరుద్ధంగా అతిక్రమిస్తే వారిపై కఠిన చర్యలు తప్పవని టెక్కలి రూరల్ సీఐ కె శ్రీనివాసరావు హెచ్చరించారు. ఊరేగింపు సమయంలో శృతి మించితే చర్యలు ఉంటాయని తెలిపారు. మండపాల వద్ద ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కమిటీ చూసుకోవాలి.
ఇన్ కేస్ అక్కడ ఏదైతే ఆడియో సిస్టమ్, సౌండ్ సిస్టమ్ పెడితే మాత్రం వాటికైతే ఫీజు ఉంది. అది డిఎస్పీ గారి ముందుగా పర్మిషన్ తీసుకొని డిఎస్పీ గారు చలాన్ పెట్టి పర్మిషన్ ఇస్తారు. అటు ఎన్ని రోజులు ఏర్పాటు చేస్తున్నాం, ఎక్కడ ఏర్పాటు చేస్తాం అన్నది ప్రజల ముందు తెలుసుకోవాలి. పబ్లిక్ ప్లేస్, ప్రైవేట్ ప్లేస్ అనేది ఉంది. పబ్లిక్ ప్లేస్ అయితే గవర్నమెంట్ ఆఫీస్ నుంచి తీసుకోవాలి. ప్రైవేట్ ప్లేస్ అయితే ప్రైవేట్ ప్లేస్ పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గర పర్మిషన్ తీసుకోవాలి. అదేవిధంగా డీజేలు వీటికి పర్మిషన్ తీసుకోవాలి. ఇంకా అక్కడ హుండీలు ఏమైతే పెడుతున్నారో హుండీ అనేది కంప్లీట్గా
డీజే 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 పూర్తిగా నిషేధం. డీజే లేదు.
కంప్లీట్గా హుండీలు ఏదైతే పెడుతుందో వాళ్ళదే రెస్పాన్సిబిలిటీ. పవర్ అయితే ప్రైవేట్ ప్లేస్ నుంచి ఎవరైనా పవర్కి పవర్ బిల్లు ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ తీసుకోవాలి. రెవెన్యూ, ఎలక్ట్రికల్ మేము అందరం జాయింట్ విజిట్ చేస్తాం, ఇంక్లూడింగ్ ఫైర్ కూడా. మేము పర్మిషన్ ఇస్తాం. పర్మిషన్ ఇవ్వకపోవడం అనేది ఏమి ఉండదు. కాకుంటే ప్రజలందరూ కూడా కండిషన్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ పాటించమని చెప్తున్నాం. ఊరేగింపులు ఎప్పుడు అనుపుతున్నారు, కమిటీ ఎవరు, అక్కడున్న ఒక కమిటీని ఫామ్ చేసుకోవాలా. ఊరేగింపు చేసేటప్పుడు ఏదైనా మిగతా మతస్థుల తాలూకా టెంపుల్ టెంపుల్ కాకుండా చర్చిలు ఇవి ఉంటాయి కదా, వాళ్ళకి ఇబ్బంది పడకుండా. అదేవిధంగా లౌడ్ స్పీకర్లు నైట్ టెన్ తర్వాత ఏ లౌడ్ స్పీకర్ కూడా పనిచేయడానికి లేదు. ఎందుకంటే దీనివల్ల అందరూ కూడా ఇబ్బంది పడతారు పబ్లిక్. ఇవన్నీ కండిషన్స్ ఉన్నాయి. ప్రతి ఒక్కరికి ఇస్తా ఏంటి అనేది ఆ కండిషన్స్ మేము పోలీస్ ద్వారా మేము పోలీసు ఒక ఫామ్ ఇస్తున్నాం. నెక్స్ట్ ఏంటంటే వీళ్ళు అనిప అనిపేటప్పుడు ఎన్ని ఎన్ని రోజులు పెడుతున్నారు, ఎక్కడ అడుగుతున్నారు, దానికి ఊరేగింపులు చేస్తున్నారు, అప్పుడు తాగేసి గొడవ పడడం అలాంటి అలాంటి కార్యక్రమం కూడా, అలాంటి ఇష్యూలు కూడా మా నోటీస్కి వస్తున్నాయి. అట్లాంటివి ఏవైనా సరే మేము ఊరే డీజేలు పెట్టుకుని డ్యాన్సులు చేస్తాం, అర్ధరాత్రి వరకు మేము ఊరేగిస్తాము, తాగేస్తామంటే మాత్రం వాళ్ళ మీద కంపల్సరీగా స్ట్రిక్ట్గా మేము కేసులు అయితే పెడతాం. సో ప్రజలందరూ పండుగ సహకరించాలా. ఇట్లా ఎటువంటి అశ్లీలమైన నృత్యాలకు కానీ లేదంటే అసాంఘిక కార్యక్రమాలకు కానీ తావు లేకుండా అందరూ ప్రజలందరూ కూడా సామరస్యంగా హ్యాపీగా ఈ పండుగ జరుపుకుంటామని మేము కోరుతున్నాం.
దేవుడి కార్యక్రమం దేవుడి కార్యక్రమం జరగాలి.
అట్లా.
ఊరేగింపుకి నిర్దిష్ట.
సమయం ఏంటుందా ముగింపుకి?
ఊరేగింపు అనేది మేము అం- ముందుకే చెప్తున్నాం.
ముగింపు.
అప్లై చేసేవాళ్ళు ఎన్ని రోజులు ఉంచుతారు, ఎప్పుడు అనుపుతారు, అనిపేటప్పుడు ఏ రూట్లో వెళ్తారు, ఏ టైము దాని, ఎందుకంటే మేము అక్కడ బందోబస్తు పెట్టుకుంటున్నాం. అంటే ఒక ఒక నాలుగైదు విలేజ్లు కలిపి ఒక దగ్గరికి వస్తారు. అలాంటప్పుడు మేము ముందు మేము ముందు అని, లేదంటే వా- ఆ ఊరు ఈ ఊరు అక్కడ ఏదైనా ఘర్షణ పడే అవకాశం ఉంటుంది. కాబట్టి మేము ముందే చెప్తున్నాం, ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆ రోజు ఊరేగింపు అనేది ఊరేగింపు అనేది ఏ విధంగా చేస్తారనేది కూడా మాకు ఇంటిమేట్ చేయాలి. మేము అర్ధరాత్రి వాళ్ళకైతే ఆ, ఎవరికి పర్మిషన్ ఉండవు. ఊరేగింపు అనేది నైన్ టెన్ లోపు చేసేయాలి. ఆఫ్టర్ టెన్ ఏది కూడా జా- ఊరేగింపులు కానీ అనపడ కార్యక్రమం కానీ ఉండకూడదు. ఎందుకంటే మేము బందోబస్తు ఇస్తాం. ఇన్ కేసు అలా జరిగితే మాత్రం కన్సర్న్ కానిస్టేబుల్ మాకు ఇంటిమేట్ చేసి ఆ వాళ్ళ మీద తప్పనిసరిగా యాక్షన్ తీసుకోండి, లీగల్.
అప్లై చేసుకుని ఆన్లైన్ ప్రాసెస్ ఉందా?
Online process.